అందరికీ జయ శ్రీమన్నారాయణ అండి. నా పేరు వేదం విక్రమ్ కేశవాచార్యులు. నేను పనిచేస్తున్న ఆలయము మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ తొమ్మిది శ్రీకృష్ణ ఆలయాలలో నాది పంచమ పుణ్యక్షేత్రం. మొదటిది ద్వారక, రెండవది మధురై, మూడవది రేపల్లె, నాలుగు తోట్లవల్లూరు కృష్ణా జిల్లా, ఐదు దుగ్గుదురు గ్రామం కాజులూరు మండలం. ఈ దుగ్గుదురులో కొలువై ఉన్నటువంటి ఆలయము శ్రీ రుక్మిణి సత్యభామదేవి సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయము. ఈ ఆలయ స్థానాచార్యులుగా మాట్లాడుతున్నాను. ఈ విశేషం ఏంటంటే ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి ఈ ఆలయంలో నేను పనిచేస్తున్నటువంటి ఆలయంలో నేను కూడా మన చిన్నజీయర్ స్వామి దగ్గర చదువుకుని బయటకు వచ్చిన విద్యార్థిని ఆనాటి కాలంలో కనుక తెలియజేస్తూ అందరికీ జయ శ్రీమన్నారాయణ అండి. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసన పర్యవేక్షణలో రేపు అనగా అయోధ్య రామాలయము ఇరవై రెండవ తేదీ జనవరి ఆ రోజున అయోధ్య బాలరాముల వారి యొక్క ఆలయం నిర్మించిన సందర్భంగా నిర్మితమై ఉన్నటువంటి సందర్భంగా ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో వీధుల దీపాల్లో ఉన్నటువంటి ఆలయాల్లో కూడా ప్రముఖంగా ముఖ్యంగా పూజలు బాగా జరగాలి అనేక ఆలయాలకు తెలియజేస్తూ, ఇదే విధంగా అయోధ్య రాముల వారి తరపున ఆలయం కట్టినందుకు అంటే మన భారతీయుల తరపున ఆలయం కట్టిన కట్టిన నిర్మించిన సందర్భంగా అయోధ్య బాలరాముల వారి యొక్క దీక్ష తీసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాలు ఆరు నెలలు గడిచాయి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు గడవాలి. ఈ సందర్భంగా అయోధ్య శతాబ్ది శ్రీరామ్ కళ్యాణ మహోత్సవం మరియు అయోధ్య బాలరాముల వారి యొక్క వికసిత భారత్ అనే పుస్తకాన్ని అయోధ్య బాలరాముల వారి గురించి తెలియ తెలిపే విధంగా తెలియజేసే విధంగా నాటికి ఏనాటికి మనకి ఐదు గ్రంథాల ఆధారంగా భగవద్గీత, రామాయణం, కురుక్షేత్రం, మహాభారతం ఇలాంటి గ్రంథాల ఆధారంగా తెలియని విషయాలు తెలిసే విధంగా ఆడపిల్లలందరి చేత మనకి మమేకంతో అయోధ్య రాముల వారి షార్ట్ ఫిలిం తీయడం జరుగుతుంది. ఇది నేటికి నాటికి దిక్సూచిగా భారతీయులకు అంకితం చేయబడుతుంది. ఈ సందర్భంగా మనం కూడా హిందూ సనాతన ధర్మంలో నడవాలని తెలుపుతూ కోరుకుంటూ, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఆద్య అనే అమ్మాయి, తర్వాత మమిత అనే అమ్మాయి, ఇంకా లావణ్య, భవాని ఇటువంటి వాళ్ళు కూచిపూడి భరతనాట్యం చేసేటువంటి వాళ్ళు కూడా మన సీఎం ఆదిత్యనాథ్ గారి వారి దృష్టికి తీసుకెళ్తానని తెలియజేస్తూ, మనకు ఈ యొక్క చిత్రానికి కూడా వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. ఇంకా అనేక మంది ఆడపిల్లలు ఇందులో ఉన్నారు కాబట్టి తెలియజేస్తూ ఈరోజు న్యూస్ ఛానల్ వారికి పత్రికా విలేకరులు తెలియజేస్తూ, ఇదే విధంగా ఆడపిల్లలందరికీ కూడా ఫిలిం విషయం చెప్పాను కాబట్టి వారికి సంవత్సరం పూర్తిగా క్లాసులు నేర్పించబడి రామాయణం, మహాభారతం, కురుక్షేత్రం, భగవద్గీత, భాగవతం గురించి ఈ గ్రంథాల్లో ఉన్నటువంటి తెలియని విషయాలు తెలిసే విధంగా క్లాసులన్నీ ప్రారంభించబడి అందరికీ అన్నీ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడో సంవత్సరం నాటికి ఈ ఫిలిం ఉన్నటువంటి ప్రయాణ యాత్రలు ఎక్కడ అనేది వాళ్ళందరికీ కూడా తెలియజేయడం ఉంటుంది. కనుక అన్ని విశేష సమూహాలతో మీ అందరికీ ఇప్పుడు చెప్పగలిగాను. మరిన్ని విషయాలతో మనం ముందుకు వెళదాం. ఇదే ఇదే సందర్భంగా రెండు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ అనగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం నాటికి అందరూ కూడా ఆడపిల్లలందరూ కూడా ఏదైతే క్లాసు నేర్చుకుంటున్నారో అప్పటికి సిద్ధమవుదాం, మమేకమవుదాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై రామానుజ. కృష్ణం వందే జగద్గురు. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.